నమస్తే friends, welcome to Makara T V Telugu. ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా ఎనిమిది నెలల పన్నెండు రోజుల పాటు rahu మీనరాశిలోని ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేయబోతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి మన మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం rahu కేతువు వీళ్ళిద్దరూ కూడా ఛాయాగ్రహాలు, అంటే వీరికి సొంత రాశులు అనేవి ఏమీ లేవు. వీరు ఏ రాశిలో ఉంటే ఆ రాశాధిపతి యొక్క ఫలితాలని, అలానే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్ర సంబంధమైన కారకమైన ఫలితాలని ఇస్తూ ఉంటారు. ఇటువంటి rahu శని భగవానుడి నక్షత్రమైన ఉత్తరభద్ర నక్షత్రంలో ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడైనా శని భగవానుడు ఇచ్చే ఫలితాలను ఇవ్వడంతో పాటుగా శని భగవానుడు ఎంత ఫలితాలను అయితే ఇవ్వగలరో rahu అంతే స్థాయి ఫలితాలను ఇవ్వగలరు. అలానే ఇంకొక పాయింట్ ఏంటి అంటే, rahu శని నక్షత్రంలో సంచారం చేయడం వలన ఆ ప్రభావం అనేది శని భగవానుడి మీద కూడా పడుతుంది. కాబట్టి ఆ ఫలితాలు ఏంటి అనేది తెలుసుకునే ముందు ఒక్కసారి ఉత్తరభద్ర నక్షత్రానికి సంబంధించిన విశేషాలు తెలుసుకుని ఆ తర్వాత మనం ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ఉత్తరభద్ర నక్షత్రం అనేది ఇరవై ఆరవ నక్షత్రం. ఈ నక్షత్రం పూర్తిగా మీనరాశిలోనే ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇది శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం. అలానే ఈ నక్షత్రానికి అధిదేవత లేదా అధిష్టాన దేవత వచ్చేసి ఏకాదశ రుద్రుల్లో ఒకరైన అహిర్బుధ్న. ఈయన విశ్వకర్మ కుమారుడు కూడా. అలానే ఈయన సముద్రంలో నివసిస్తూ ఉంటారు, ఒక పాము రూపంలో ఉంటారు అని చెప్పి చెప్తుంటారు. అలానే పద్మ సంహిత ప్రకారం అనంతశేషుడు ఈయన ఒకటే అని కూడా చెప్తుంటారు. అలానే కొన్ని పురాణాల ప్రకారం లక్ష్మీదేవత యొక్క జన్మ నక్షత్రం కూడా ఈ ఉత్తరభాద్ర నక్షత్రమే. అలానే పూర్వభాద్ర, ఉత్తరభాద్ర ఈ రెండు నక్షత్రాలు కూడా భద్రకాళి యొక్క ఎనర్జీతోటి కనెక్ట్ అయి ఉంటాయని చెప్పి చెప్తుంటారు. సో ఈ పాయింట్స్ అన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, ముందుగా శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి కర్మ ఫలితాలను ఇచ్చే నక్షత్రం ఇది. రెండోది అహిర్బుధ్న అనే దేవత అధిదేవతగా ఉన్నారు కాబట్టి వాటర్కి సంబంధించి అలానే ఇంజనీరింగ్కి సంబంధించి వాటిని రిప్రజెంట్ చేసే నక్షత్రం ఇది. తరువాత అహిర్బుధ్న అనే దేవత సముద్రంలో ఉంటారు, ఒక పాములా ఉంటారు, అనంతశేషుడు అని చెప్పుకున్నాం కదా. కాబట్టి కుండలిని ఎనర్జీకి సంబంధించి అన్ని డీప్ లెవెల్ రీసెర్చ్ సంబంధించి మెడిటేషను, స్పిరిచువాలిటీ వీటిని రిప్రజెంట్ చేసే నక్షత్రం ఇది. అలానే సహజంగానే పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి ఇవన్నీ కూడా మోక్షము, స్పిరిచువాలిటీ వీటిని తెలియజేసే నక్షత్రాలు. సో ఆ పరంగా చూసుకున్నా కూడా ఆధ్యాత్మికమైన విషయాలను తెలియజేసే నక్షత్రం ఇది. తరువాత లక్ష్మీదేవత ఈ నక్షత్రంలోనే పుట్టారని చెప్పుకున్నాం కాబట్టి ధనానికి సంబంధించి, సిరి సంపదలకు సంబంధించి కారకత్వాలను కలిగి ఉన్న నక్షత్రం ఇది. అలానే భద్రకాళి గురించి చెప్పుకున్నాం కాబట్టి అమ్మవారి కారకత్వాలను కలిగి ఉన్న నక్షత్రం. ఇటువంటి ఒక పవర్ఫుల్ నక్షత్రంలోకి ఎనిమిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి rahu సంచారం చేస్తూ ఉన్నారు.
మరి rahu అంటే rahu మెటీరియలిస్ట్ గ్రహం, అంటే కోరికలు ఎక్కువగా ఇచ్చే గ్రహం. బాగా సంపాదించాలి, బాగా బతకాలి, బాగా రిచ్గా బతకాలి, ఇటువంటి కోరికలు ఇచ్చే గ్రహం. అలానే rahu అంటే ఇల్యూజన్, అంటే భ్రమలు, భ్రాంతులు ఇటువంటివి కూడా ఉంటాయి. అంటే నా అంత తోపు ఎవడూ లేడు, నా అంత మనుగడ ఎవడూ లేడు, నేను ఏదైనా చేసేయగలను అని ఆలోచనలు, అటువంటి భ్రమలను కలిగజేసే గ్రహం కూడా. అలానే సంప్రదాయాలు, సాంప్రదాయక ఆలోచనలకు విభిన్నంగా కొత్తగా ఆలోచించే, కొత్తగా ఇన్నోవేటివ్గా ఆలోచించే లక్షణాన్ని ఇచ్చే గ్రహం కూడా. ముఖ్యంగా సైన్స్ అండ్ రీసెర్చ్ ఇటువంటి వాటిలో rahu యొక్క ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలానే తరువాత చెడు అలవాట్లు, ముఖ్యంగా ఏంటి అంటే గ్యామ్లింగ్ కావచ్చు, పేకాటనో లేదంటే మందనో, సిగరెట్లనో, నాన్ వెజ్ అనో, ఇటువంటి వాటి మీద ఎక్కువ ఆసక్తినిచ్చే గ్రహం కూడా రాహువే. సో ఇటువంటి rahu ఉత్తరాభద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. మరి ఈ ఫలితాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. ముందుగా మనం మకర రాశి వారి గురించి తెలుసుకుందాము. మకర రాశి వారికి rahu మూడవ స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది విక్రమస్థాన సంచారం అవుతుంది. rahu మూడో స్థానంలో సంచారం చేస్తే అద్భుతమైన శుభ ఫలితాన్ని ఇస్తారని చెప్పుకున్నాం. దానికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియో కూడా చేశాను. అయితే ఇప్పుడు rahu రేవతి నుండి ఉత్తరభద్ర నక్షత్రంలోకి ప్రవేశం చేశారు. ఉత్తరభద్ర అనేది శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం. ప్రస్తుతానికి శని భగవానుడు మనకి రెండవ స్థానంలో కుంభరాశిలో వక్రంలో సంచారం చేస్తున్నారు. దీనివల్ల ఏంటి అంటే rahu ఇవ్వవలసిన శుభ ఫలితాలు అనేవి కాస్త ఆలస్యం అవుతాయి. ఎందుకంటే rahu తనకు తానుగా ఏది ఇవ్వలేరు. తను ఏదైనా ఇవ్వాలి అంటే తనున్న నక్షత్రాన్ని బట్టి ఆ గ్రహం యొక్క ఎనర్జీని తీసుకునే ఇవ్వాలి. కానీ ఇక్కడ మనకి శని భగవానుడు వక్రంలో ఉన్నారు కాబట్టి ఏంటి అంటే rahu పూర్తి స్థాయి ఫలితాలను ఇవ్వలేరు. కాబట్టి మనకి నవంబర్ వరకు కూడా కాస్త యావరేజ్గా ఫలితాలు ఇస్తారు. ఆ తర్వాత నుంచి మాత్రం చాలా మంచి శుభమైన ఫలితాలను ఇస్తారు. ఇప్పుడు ఆల్మోస్ట్ జూలై ఎండింగ్కి వచ్చేసాం. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఒక నాలుగు నెలలు వెయిట్ చేస్తే కనుక ఈ నాలుగు నెలలు కాస్త యావరేజ్ ఫలితాలు ఉన్నప్పటికీ తర్వాత మాత్రం చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఏంటి ఈయనిచ్చే శుభ ఫలితాలు అంటే లక్ష్మీదేవి జన్మ నక్షత్రమైన ఉత్తరభాద్ర నక్షత్రంలో rahu సంచారం చేస్తున్నారు కాబట్టి మంచి ధనాదాయం ఇస్తారు. ముఖ్యంగా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కానీ, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు కానీ, అలానే కాంట్రాక్ట్ ఉద్యోగులకు అయితే ఉద్యోగులు పర్మనెంట్ అవ్వడం కానీ ఇలాంటి జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మీ జన్మరీత్యా మీకు జరుగుతున్న దశ అంతర్దశలు అనుకూలంగా ఉండి అలానే మీకు మంచి కాంబినేషన్స్ ఉంటే గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. rahu సంచారంలో ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే rahu ఎదుటి వాళ్ళని ఏదో ఒక విధంగా ఇంప్రెస్ చేసి, మోసంతోనో లేదంటే తెలివితేటలతోనో ఏదో ఒక విధంగా ఇంప్రెస్ చేసి తనకు కావాల్సిన పనులను చేయించుకోగలిగిన కెపాసిటీ అనేది ఉంటుంది. కాబట్టి అటువంటి స్కిల్స్ అనేవి rahu ఇస్తారు. కాబట్టి జాబ్ ఇంటర్వ్యూస్ కావచ్చు, లేదంటే ఏదైనా గవర్నమెంట్ కాంట్రాక్ట్లు కానీ ఇలాంటి వాళ్ళ కోసం ట్రై చేస్తున్న వాళ్ళకి నవంబర్ లోపే రావచ్చు. నవంబర్ తర్వాత మాత్రం ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి.
అలానే మూడో స్థానంలో rahu సంచారం చేస్తూ ఉండడం, ఉత్తరభాద్రలో సంచారం ఉత్తరభద్ర ఆధ్యాత్మిక పరమైన విషయాన్ని తెలియజేస్తుందని చెప్పుకున్నాం కాబట్టి ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రాల సందర్శన చేసుకోవడం కావచ్చు, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో వెళ్ళాలి అనుకుంటున్న ఆలయాలకు వెళ్ళే అవకాశాలు ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఈవెన్ మీకు జూలై తర్వాత నుంచి కూడా ఇటువంటి విషయాల్లో మాత్రం అనుకూలంగా ఉంటుంది. తర్వాత కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వాళ్ళకి మీడియా కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, లేదు అంటే టెలికాలర్స్ కావచ్చు, లేదంటే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మూడవ స్థానం అనేది కమ్యూనికేషన్ వీటన్నిటిని తెలియజేస్తుంది కాబట్టి ఈ కాలంలో rahu సంచారం, అందులోనూ ఉత్తరభాద్రాల సంచారం కాబట్టి మంచి మాట తీరు ఉంటుంది. మీ మాట తీరుతోటి ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేసి వాళ్ళ నుండి మీరు వర్క్లు పొందగలుగుతారు, మీకు కావాల్సిన టార్గెట్ని రీచ్ అవ్వగలుగుతారు. ఈ రంగంలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే ఇంజనీర్లకి, అందులోనూ మరీ ముఖ్యంగా సివిల్ ఇంజనీర్లకి ఈ కాలం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. తర్వాత డిఫెన్స్ రంగాల్లో ఎవరైనా సరే జాబుల కోసం ట్రై చేస్తుంటే వాళ్ళకు కూడా అటు డిఆర్డిఓ ఇటువంటి వాటిలో కానీ, ఇస్రోలో కానీ ఇటువంటి వాటిలో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. అలానే పోలీస్ శాఖ వీటిల్లో కూడా ఎవరైనా ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటే జాబులు వచ్చే అవకాశాలు అనేవి గోచారం పరంగా మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మకర రాశి వాళ్ళందరూ కూడా ఈ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోండి. మీరు ఏమైనా కొత్తగా నేర్చుకోవాలి అనుకుంటున్నారు, ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నారు, లేదంటే ఫ్రెంచ్ అనో రష్యన్ అనో ఇలాంటి లాంగ్వేజ్ ఏదైనా నేర్చుకోవాలనుకుంటున్నారు, లేదంటే మీ వృత్తికి సంబంధించి ఏదైనా కొత్తగా ఒక స్కిల్ని డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారు అనుకుంటే ఇది చాలా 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 మంచి సమయం. ఎందుకంటే ఉత్తరభద్ర నక్షత్రంలో సంచారం చేసే rahu మంచి డీప్ అనాలిసిస్ని, లోతైన విశ్లేషణ చేసే అటువంటి స్కిల్ని ఇస్తారు. కాబట్టి మీరు ఈ టైంలో ఏ విషయమైనా సరే కొత్తగా తొందరగా నేర్చుకోగలుగుతారు. అది ఫోటోగ్రఫీ కావచ్చు, జర్నలిజానికి సంబంధించి కావచ్చు, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కావచ్చు, ఏవైనా సరే చాలా ఈజీగా నేర్చుకోగలుగుతారు. అటువంటి స్కిల్ అనేది మీకు ఈ టైంలో వస్తుంది. కాబట్టి ఎవరూ కూడా ఈ టైంని వృధా చేసుకోకండి. ఎంతసేపు ఆ వీడియో గేమ్స్ ఆడుకుంటానో, యూట్యూబ్ రీల్స్ తీసుకుంటానో ఇటువంటి వాటి కోసం వేస్ట్ చేయకుండా కొత్తగా మీకు సంబంధించి, మీ వృత్తికి సంబంధించి, మీ వ్యాపారానికి సంబంధించో, లేదంటే ఇంకేదైనా మీ జీవితానికి సంబంధించి ఏదైనా సరే కొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం this is the best time. తర్వాత rahu ఉత్తరభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తూ శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. వీటి గురించి కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇందులో మొట్టమొదటి ఏంటిది అంటే మకర రాశి వల్ల చాలామందిలో ఈ కాలంలో బద్ధకం అనేది పెరిగిపోతుంది. లేజినెస్ అనేది భయంకరంగా పెరిగిపోతుంది. సాధారణంగా ఏలినాటి శని అంటే కాస్త కోస్త బద్ధకం ఉంటుంది, ఇది ఈ టైంలో ఇంకా పెరుగుతుంది. కాబట్టి బద్ధకం తగ్గించుకోండి. అలానే చాలామందిలో ఏదో తెలియని అరే ఏంటి లైఫ్ ఇలా అయిపోతుంది, ఇన్ని సంవత్సరాలు అయిపోతుంది, అన్ని వీడియోస్ వస్తున్నాయి, అందరూ బాగున్నాయి అంటున్నారు, మనకేమో ఏం బాగోట్లేదు, ఎంత కష్టపడినా ఫలితం ఏం ఉండట్లేదు, అసలు కష్టపడాలన్నా మనకి ఏ ఆపర్చునిటీస్ రావట్లేదు, ఇటువంటి ఫీలింగ్, ఇటువంటి డిప్రెషన్లో ఉంటారు. ఎందుకంటే ఇదంతా కామన్. ఏంటంటే అటు rahu ఉత్తరభాద్రలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో ఇలాంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ వచ్చేందుకు కూడా ఆస్కారం ఉంది. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా మెడిటేషన్ చేయడం అనేది అలవాటు చేసుకోండి. మీరు ఈ కాలంలో చేసే మెడిటేషన్ అనేది మీకు లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. అలానే కుండలిని ఎనర్జీ సంబంధించి ముఖ్యంగా చాక్రాస్ హీలింగ్ కావచ్చు, చాక్రాస్ క్లెన్సింగ్ కావచ్చు, ఇటువంటివి ఏమైనా ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ కాలం అనేది చాలా చాలా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలానే తర్వాత ఏంటి అంటే హెల్త్ పరమైన విషయాల్లో చూసుకుంటే కనుక ఈ కాలంలో ముఖ్యంగా జలతత్వ వ్యాధులు, జలుబు కావచ్చు, ఇటువంటి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ముక్కుకు కానీ గొంతుకు కానీ చెవులు లేదంటే మెడ వీటికి సంబంధించి ఏవైనా చిన్నపాటి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే ప్రాబ్లం ఉంది అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించి సరైన చికిత్స తీసుకోండి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రం వారి గురించి కూడా తెలుసుకుందాం. ముందుగా ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఉత్తరభాద్ర నక్షత్రం అనేది సాధన తార అవుతుంది. చాలా మంచి తారాబలం కలిగి ఉన్న నక్షత్రం ఇది. ఇంతకుముందు చెప్పినట్లు మీరు కొత్తగా ఏమైనా నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఈ టైంలో స్టార్ట్ చేసినట్లయితే వాటి వల్ల మీకు చాలా మంచి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా శని భగవానుడికి సంబంధించి శని స్తోత్రాలు చదువుకోండి. అలానే దుర్గాదేవి అమ్మవారికి సంబంధించి దుర్గా కవచం ప్రతిరోజు కూడా వినండి. అలానే అమ్మవారి స్తోత్రాలు పారాయణ చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. దాంతోపాటు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి, చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. తరువాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి ఉత్తరభాద్ర నక్షత్రం అనేది ప్రత్యక్ తార అవుతుంది. ప్రత్యక్ తారా బలం అనేది అంత అనుకూలమైనది కాదు. కాకపోతే ఉత్తరభాద్రలో rahu సంచారం అనుకూలంగానే ఉంది కదా, కాబట్టి ఏంటంటే మీకు కాస్త మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీరేంటి అంటే ఒకటికి రెండు మూడు సార్లు ట్రై చేయాలి అంతే, అంతకుమించి ఏం లేదు. మీరు ఎంత ఎక్కువ ఎఫెక్ట్స్ పడితే అంత ఎక్కువ మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసారు రావట్లేదు తీసుకొచ్చి వదిలేశారనుకోండి, అది అలాగే ఉండిపోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. మీరు ప్రతిరోజు కూడా లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం, ఎందుకంటే ఉత్తరభద్ర నక్షత్రానికి కూడా అమ్మవారి జన్మ నక్షత్రమే కదా, కాబట్టి లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకోండి. లేదంటే పరమేశ్వరుడికి సంబంధించి శివుడి స్తోత్రాలు శ్లోకాలు పారాయణ చేయడం కూడా చాలా మంచి ఫలితాలు వస్తుంది. అలానే మనకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా శని భగవానుడికి శనివారం తైలాభిషేకం చేసుకోవడం, శని భగవానుడి యొక్క స్తోత్రాలు ప్రతి నిత్యం కూడా పారాయణ చేసినట్లయితే చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. అలానే rahu కి దుర్గాదేవి అధిష్టాన దేవత, అధిదేవత కాబట్టి అమ్మవారి ఆరాధన చేయడం కానీ, లేదంటే మీకు వీలుంటే ప్రతి శుక్రవారంలోనో లేదంటే rahu కాలంలోనో అమ్మవారి ఆలయాల సందర్శన చేసుకున్న చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి. ఇక తరువాత Dhanista నక్షత్రం. Dhanista నక్షత్రం వారికి ఉత్తరభద్ర నక్షత్రం అనేది క్షేమతారవుతుంది. కాబట్టి ఏంటి అంటే ఇంతకుముందు మీకు ఏమైనా రాహుకు సంబంధించి బోన్ పెయిన్స్ కానీ జాయింట్ పెయిన్స్ కానీ ఎటువంటి ఏమైనా ఉంటే ఈ కాలంలో తగ్గిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. హెల్త్ అనేది రికవరీ అవుతుంది. అనారోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. అలానే అన్ని విషయాల్లోనూ కూడా అనుకూలంగానే ఉంటుంది. మీరు ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలు పారాయణ చేయడం కానీ వినడం కానీ చేయండి. అలానే శని భగవానుడికి శని స్తోత్రాలు, రాహుకు సంబంధించి అమ్మవారు దుర్గాదేవి అమ్మవారికి సంబంధించి దుర్గా కవచం చదువుకోవడం కానీ, లేదంటే అమ్మవారి స్తోత్రాలు శ్లోకాలు పారాయణ చేయడం, వీలుంటే అమ్మవారి ఆలయాలను సందర్శన చేయడం ద్వారా చాలా మంచి శుభ ఫలితాలు ఉంటాయి.